Welcome to A1TV News. నేను ప్రియాంక. డీటెయిల్స్ చూస్తే మంత్రి జూపల్లి కృష్ణారావు సామాజిక మూఢనమ్మకాలపై సూటిగా, ధైర్యంగా వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా వితంతువులు శుభకార్యాలకు కొబ్బరికాయ కొట్టకూడదని చెప్పే పాత నమ్మకాన్ని ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. ఇవన్నీ ఒకప్పటి అజ్ఞానపు సంప్రదాయాలే తప్ప ఆధునిక సమాజంలో ఇలాంటి ఆలోచనలకు చోటుండకూడదని పేర్కొన్నారు. గర్భిణీ భార్య కొత్త ఇంటి నిర్మాణం కోసం కొబ్బరికాయ కొడితే ఇల్లు కూలిపోతుందనే భావన పూర్తిగా దుర్మార్గమన్నారు. స్త్రీ పురుషులందరూ సమానులు, వారి చేతులు శుభం అశుభం తేల్చవని, శాస్త్రం కంటే మనసు, ప్రేమ, సమానత్వమే ముఖ్యమని సూచించారు. సమాజం అభివృద్ధి చెందాలంటే ఇలాంటి వెనకబాటు నమ్మకాలను పూర్తిగా విడిచిపెట్టాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ మహిళలను గౌరవించే దృక్పథంతో ముందుకు సాగితేనే సామాజికంగా బలమైన రాష్ట్రం నిర్మాణం సాధ్యమవుతుందన్నారు. పాతకాలపు ఆచారాల పేరుతో మహిళలను దూరం పెట్టడం అసలు సామాజిక న్యాయం కాదన్నారు. సమానత్వం, ఆలోచన, స్వేచ్ఛ, మహిళా గౌరవం కోసం ఇలాంటి వ్యాఖ్యలు ముఖ్యమని జూపల్లి స్పష్టం చేశారు.
అంటే భార్య కడుపుతో కొబ్బరికాయ కొట్టుంటే ఆ ఇంటి ఎవరికైతే ఇల్లు మంజూరు ఇచ్చినామో ఆయన భార్య కడుపుతో ఉంది, ఆయన తల్లి వితంతు, భర్త చనిపోయింది. నేను కొబ్బరికాయ కొట్టే ముందు ఎవరంటే తల్లి అన్నాను, నేను కొట్టామా అన్న. ఆయన వెనుక అయితే సార్ ఆమె కొట్టకూడదు అని అన్నాడు పక్కన. ఎందుకు కొట్టకూడదు అన్న, భర్త లేడు సార్ అన్నది. అంటే భర్త లేకపోతే కొబ్బరికాయ కొట్టద్దా? ఎవరా చెప్పింది? భర్త చనిపోయిన బాధ ఓదిక్కు, సొంత కొడుకు ఇల్లు కడుతుంటే కొబ్బరికాయ కొట్టనీయలేదు ఇంకో బాధ. ఎవరి పెట్టింది? ఇవన్నీ మూఢనమ్మకాలు, దుర్మార్గం. అదే భార్య కడుపుతో ఉందంటే కొబ్బరికాయ కొట్టదంట. అంటే భార్య కడుపుతో ఉంటే భర్త కొబ్బరికాయ కొడితే ఇల్లు కూలిపోతుందా? అంటే అందుకే.